హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. So next వచ్చేసండి, ఈరోజు మనం హౌస్ హోల్డ్స్ ఉన్నారు. సో కొత్తగా ఒకరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు, ఆ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి స్టేట్లో ఎక్కడ మ్యాప్ అయ్యలేరు. సో ఆ కుటుంబాన్ని యాడ్ చేయాలి, ఇదొక కేసు. నెక్స్ట్ పిల్లలు పుట్టారు, వారిని యాడ్ చేయాలి. సో ఇదొక కేసు. అంటే కొత్తగా ఎవరినన్నా యాడ్ చేయాలంటే ఏ విధంగా యాడ్ చేయాలి? సో దీనికి కూడా మనకి admin, panchayat secretary, digital assistant లేదా ఎడ్యుకేషన్ సెక్రటరీ వీరి యొక్క నాలుగురు లాగిన్లో జిఎస్డబ్ల్యూఎస్ ఓల్డ్ పోర్టల్లో ఇవ్వడం జరిగిందండి. సో జిఎస్డబ్ల్యూఎస్ ఓల్డ్ పోర్టల్ వీరు లాగిన్ అయిన తర్వాత సర్వీసెస్లో యాడింగ్ ఫ్యామిలీ మెంబర్ అనేది ఉంటుందండి. యాడింగ్ ఫ్యామిలీ మెంబర్ క్లిక్ చేసిన తర్వాత ఏ క్లస్టర్లో ఆ house hold existing house hold అనేది ఉన్నారో ఆ క్లస్టర్ ఓపెన్ చేసిన తర్వాత ఆ పక్కన న్యూ are existing ఉంటుందండి. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హౌస్ హోల్డ్కి మెంబర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎగ్జిస్టింగ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ పక్కన మనకి హౌస్ హోల్డ్స్ అనేవి ఆ క్లస్టర్లో ఉన్న అందరు హౌస్ హోల్డ్స్ చూపిస్తాయి. అందులో ఏ హౌస్ హోల్డ్కి మనం కొత్తగా మ్యాప్ చేయాలి, యాడ్ చేయాలి అనుకుంటున్నామో ఆ హౌస్ హోల్డ్స్ని డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వారికి ఆ ఫ్యామిలీకి యాడ్ చేయాలని అడుగుతుంది. యాడ్ చేసిన తర్వాత ఏ case less than fifteen years, less than six six years, లేకపోతే గ్రేటర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అని చెప్పేసి మనకి ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్స్ ద్వారా ఆ క్లిక్ చేసి మనం ప్రొసీడ్ అయ్యి step by step proceed proceed అయ్యి వారిని యాడ్ చేయడం జరుగుతుంది. సో తర్వాత వారి యొక్క సిటిజన్ అథెంటికేషన్, అలాగే ఆ లాగిన్కి సంబంధించిన వారి యొక్క అథెంటికేషన్ తోటి మనం కంప్లీట్ చేయడం జరుగుతుందండి. ఇది కొత్తగా యాడింగ్ అనే ఆప్షన్ అండి. సో తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వ్యక్తిని తొలగించాలి లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తెలియని వ్యక్తులను తొలగించాలి. సో దీనికి ఏ విధంగా చేయాలి? హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏ వ్యక్తిని తొలగించడానికి అనేది లేదండి. ఒక వ్యక్తిని యాడ్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని అనేది హౌస్ హోల్డ్ డేటాబేస్లో తొలగించడానికి లేనే లేదండి ఆప్షన్. సో వారిని ఒక చోట నుంచి ఒక చోట మైగ్రేట్ చేయించగలం తప్ప డేటాబేస్లోంచి వ్యక్తులను తొలగించడం జరగదండి. అయితే చనిపోయిన వారి వ్యక్తి పరిస్థితి ఏంటి? చనిపోయిన వారిని డెత్ క్యాప్చర్ అనేది చేస్తాం తప్ప వారిని కూడా తొలగించడానికి ఎటువంటి ఆప్షన్ లేదు. సో ఇప్పుడు ప్రస్తుతం డెత్ క్యాప్చర్ అనేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి? డెత్ క్యాప్చర్ అనేది మనకి పంచాయత్ సెక్రటరీ లేదా అడ్మిన్ సెక్రటరీ లేదా ఎడ్యుకేషన్ సెక్రటరీ వారి లాగిన్లో డెత్ క్యాప్చర్ అనేది ఆప్షన్ ఉంటుందండి. సర్వీసెస్లో మనకి వారి యొక్క డెత్ క్యాప్చర్ డీటెయిల్స్ ఉంటుందండి. సో ఆ డెత్ క్యాప్చర్లోకి వెళ్ళి వారి యొక్క వివరాలు క్లస్టర్ అన్ని సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేసి నెసరీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత డెత్ క్యాప్చర్ అనేది అవుతుంది. ఇది డెత్ క్యాప్చర్కి సంబంధించింది. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోలో మేము మీకు అందించిన కంటెంట్ కానీ విషయాలు కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నామండి. సో దీని ద్వారా మరిన్ని మంచి మంచి అప్డేట్స్ అనేవి మేము మీకు అందించడానికి మీ యొక్క ప్రోత్సాహం మాకు కావాలి. అందరికీ thank you అండి. Thank you so much అండి.